ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు శుభవార్త, పదవీ విరమణ గడువు అయితే పొడిగింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎవరికి పదవీ విరమణ గడువు పొడిగించారు ఏమిటి అన్న కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. పదవీ విరమణకు సంబంధించి గడువు అయితే పొడిగిస్తూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర స్థాయి అలాగే జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ బేస్ విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇప్పుడు శుభవార్తని చెప్పింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల పదవీ కాలాన్ని అయితే కనుక పొడిగిస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇంక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ బేస్ పైన చాలామంది అయితే విధులు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి విధులు నిర్వహిస్తున్న కొంతమంది ఉద్యోగుల పదవీ కాలం అయితే ఈ ఏడాది మార్చితోటే ముగిసిపోయింది. సో అటువంటి వారందరికీ సంబంధించి అయితే ఆయా విభాగాధిపతులు అభ్యర్థన మేరకు, అంటే అక్కడ వర్క్ చేసే కాంట్రాక్ట్ ఉద్యోగుల అభ్యర్థన మేరకు ఉద్యోగుల పదవీ కాలాన్ని వచ్చే ఏడాది మార్చి 31 వరకు కూడా పొడిగిస్తూ ఆర్థిక శాఖ అయితే ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. దీంతో కాంట్రాక్ట్ బేస్ పైన విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులందరూ కూడా మరో సంవత్సరం పాటు యథావిధిగా విధులు నిర్వహించి జీతం తీసుకునే వెసులుబాటును అయితే కనుక ప్రభుత్వం కల్పించింది. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ బేస్డ్ ఉద్యోగులకు సంబంధించి ఎవరికైతే పదవీ కాలం ముగిసిందో వారందరికీ కూడా మరొక సంవత్సరం పాటు ఈ పదవిని, ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే ఎక్స్టెన్షన్ చేశారు.